Hi, this is Priya. Welcome to Lucky News. మార్చి తొమ్మిదిన అమరావతిలో వికలాంగుల మహాగర్జన సభను విజయవంతం చేయండి. వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచాలి. శారీరక వికలాంగుల రోస్టర్ యాభై ఆరును మరియు బదిపురుల రోస్టర్ ముప్పై ఒకటిని పదిలోపు మార్చాలి. జాతీయ నాయకులు అందే రాంబాబు, భీమడోలు కిరణ్ కుమార్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాన్ సూరి డిమాండ్ చేశారు. మార్చి తొమ్మిదిన వికలాంగుల మహాగర్జన విహెచ్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతుందని ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాన్ సూరి తెలిపారు. గురువారం సూసేష్పురంలోని ఆర్ ఎంఆర్పీఎస్ నగర కార్యాలయం వద్ద వికలాంగుల హక్కుల పోరాట సమితి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు భీమడోలు కిరణ్ కుమార్, జాతీయ నాయకులు అందే రాంబాబు ఆధ్వర్యంలో ఆందోళన వ్యక్- ఆందోళన వ్యక్తం చేశారు.
అందే రాంబాబు, జాతీయ కోర్ కమిటీ కో చైర్మన్ని, వికలాంగుల హక్కుల పోరాట సమితి. మార్చి తొమ్మిదో తారీఖున రాంబాబు, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ కో చైర్మన్ని. మార్చి తొమ్మిదో తారీఖు నాడు వికలాంగుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లోని వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వికలాంగుల మహాగర్జనని గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు నిర్వహించబోతా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగులకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను మర్చిపోయిండని, మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వస్తున్న ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ ఒక్క డిమాండ్ను కూడా నెరవేర్చలేదు అనేది వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రధానంగా డిమాండ్. విక రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో చూసినట్లయితే అవ్వాతాతలకు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచుతూ అదేవిధంగా వికలాంగులు కూడా పెన్షన్ పెన్షన్ పెంచుతానని ఆ రోజు మేనిఫెస్టో చెప్పడం జరిగింది. గత ఐదు సంవత్సరాలలో సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున అవ్వాతాతలకు మాత్రం పెన్షన్ పెంచుతూ నేడు అవ్వాతాతలకు మూడు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకు కూడా అదే ఐదు సంవత్సరాలుగా మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాడు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, వికలాంగులకు తక్షణమే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక కారణాలు చెప్పి ఐదు సంవత్సరాలలో విద్యుత్ బిల్లు సరిగా ఎక్కువ వచ్చిందని, అదేవిధంగా సొంత కారు ఉందని, నాలుగు చక్రాల బండి ఉందని అనేక కారణాలు చెప్పి లక్ష తొంభై ఐదు వేల మంది పెన్షన్లను ఈ రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఆ యొక్క జీవో నెంబర్ ట్వంటీ టూను ఎమ్మటే రద్దు చేసి రద్దయినటువంటి వికలాంగుల పెన్షన్లను మొత్తం కూడా పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వివాహంతో సంబంధం లేకుండా ఒక వికలాంగునిగా పరిగణనకు తీసుకొని వివాహంతో ఎలాంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా అంత్యోదయ కార్డు ఇచ్చి ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేవిధంగా వికలాంగులకు కూడా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయాల రాజకీయాల్లో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని వికలాంగుల హక్కుల పోరాటం డిమాండ్ చేస్తూ ఉంది. ఇక ఈ ఈ క్రమంలో రేపు మార్చి తొమ్మిదో తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగుల డిమాండ్ల మీద పరిష్కార దిశగా వెళ్తే బాగుంటుంది. లేని ఎడల మార్చి తొమ్మిది నాడు ఈ రాష్ట్రంలో వికలాంగులు లక్షలాది మంది వికలాంగులు రోడ్ల మీదకి రాబోతా ఉన్నాం. సింహ మహాగర్జన చేయబోతా ఉన్నాం. మహాగర్జనకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా వికలాంగుల డిమాండ్లు, సమస్యలు అన్ని రాజకీయ పార్టీలు కూడా మేనిఫెస్టోలో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తొమ్మిదో తారీఖు లోపు రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. లేని ఎడల తాడుపేడు ఆ రోజు తేల్చుకుంటాం. ఆ రోజు ఎలాంటి పరిణామాలు జరిగినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సిందని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఎంతమంది రాబోతున్నారు వికలాంగులు మన?
వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మాకు పింఛన్దారులు మేము ఒక ఐదు లక్షల మంది ఉన్నాం. ఐదు పింఛన్ రాని వాళ్ళు, వృద్ధులు, వితంతులు కూడా కలుపుకొని కనీసం ఒక పది లక్షల మందితోటి వికలాంగుల గర్జన చేయబోతా ఉన్నాం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. హలో వికలాంగ్, హలో వికలాంగ్. పెంచాలి వికలాంగుల పెన్షన్ ఆరు వేలు వెంటనే, వెంటనే పెంచాలి వికలాంగుల పెన్షన్ ఆరు వేలు వెంటనే. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి. వికలాంగుల హక్కుల పోరాట సమితి. పరిష్కరించాలి వికలాంగుల డిమాండ్లను వెంటనే. పరిష్కరించాలి వికలాంగుల డిమాండ్లను వెంటనే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగులు గత అనేక సంవత్సరాలుగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే డిమాండ్ దివ్యాంగులు చేస్తున్నటువంటి అన్ని డిమాండ్లు కూడా పరిష్కరించాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దివ్యాంగుల కోసం తన మరో పోరాటంలో భాగంగా వచ్చే నెల మార్చి తొమ్మిదో తారీఖున హలో వికలాంగ చలో అమరావతికి పిలుపువ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో లక్షలాది మంది వికలాంగులు మరి ఈ కార్యక్రమానికి వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము మీ ద్వారా పిలిపి పిలిపిస్తున్నాం.